ఇక్కడ ఏదైతే ప్రదేశం ఉందో ఈ ప్రదేశాన్ని అరఫా అంటారు, అరఫాత్. ఈ అరఫాత్ యొక్క ప్రదేశానికి మొట్టమొదటి విషయం ఏమిటంటే, ఎవరైతే హజ్కు వస్తారో ఆ హజ్కు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ అరఫాత్ లో సమయాన్ని గడపడం అనేది తప్పనిసరి. ఈ హజ్కు వచ్చిన వాళ్ళు అరఫాత్ లో ఉండకపోతే వాళ్ళ యొక్క హజ్జే నెరవేరదు. ఇది మొదటి విషయం. రెండోది ఏమిటంటే, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం ఇక్కడ ఏదైతే ప్రదేశం ఉందో ఈ ప్రదేశంలో తమ ఆఖరి ఖుత్బా, ఆఖరి ప్రసంగాన్ని ఇచ్చారు. మక్కా కాదు, అరఫాత్ లో, ఈ అరఫాత్ ప్రదేశంలో. అయితే ఇక్కడ రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, మన వెనకాతల ఏదైతే ఒక స్తంభం లాగా ఒక గుర్తుగా పెట్టారో అక్కడ, దాన్ని జబలే రహ్మత్ అంటారు. అంటే కారుణ్యం కలిగేటువంటి ఒక కొండ. జబల్ అంటే కొండ, రహ్మత్ అంటే కారుణ్యం. ఎందుకు అంటే హజరత్ ఆదం హజరత్ హవ్వా అలైహిస్సలాతు వస్సలాం ఎక్కడైతే కలిశారో అక్కడ దువా చేశారు, రబ్బనా దలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్ అని చెప్పి ఆ దువాని అల్లాహ్ తబారక తఆలా అంగీకరించాడు. మూడో విషయం. నాలుగో విషయం ఏంటంటే, ఇక్కడ ఒక మస్జిద్ ఉంది, మస్జిదే అల్ నిమ్రా, మస్జిదే నిమ్రా. ఆ మస్జిద్ కేవలం సంవత్సరంకి ఒక్కసారి మాత్రమే తెరవడం జరుగుతుంది. జుల్ హజ్జా పదో తారీఖు అక్కడ ఖుత్బా ఇవ్వడం జరుగుతుంది. అతి ముఖ్యంగా ఈ ఖుత్బాలో అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి మాటలు ఏం చెప్పారంటే, మొట్టమొదటి మాట, ప్రజలారా మీ వరకు నేను ఇస్లాంని చేర్చానా లేదా అని అడిగారు. మొదటి విషయం. ఇదే ప్రదేశం, ఇక్కడే సహబాలు నిలబడ్డారు, ఇక్కడ ప్రవక్త గారి శిష్యులు ఉన్నారు. అలాగే నబీ అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే అడిగారో నేను ఇస్లాంని మీకు చేరవేశానా లేదా అంటే, అందరూ అన్నారు, ఓ దైవ ప్రవక్త మా వరకు చేరవేశారు. అప్పుడు ప్రవక్త గారు ఏమన్నారంటే, మీరు బాగా వినండి, గుర్తుంచుకోండి, నేను ఏదైతే ధర్మాన్ని మీకు ఇచ్చానో ఈ ధర్మాన్ని ఇక్కడ ఉన్నవారు ఇక్కడ లేని వారి వరకు చేర్చండి, ఇది మీ బాధ్యత అన్నారు. తర్వాత ప్రవక్త వారు అన్నారు, మీ అందరి మీద కూడా ఒక వ్యక్తికి మరో వ్యక్తి యొక్క రక్తం నిషిద్ధం, మీరు ఎవరి మీద దౌర్జన్యం చేయకూడదు, ఎవరి మీద అన్యాయం చేయకూడదు, ఎవరి దగ్గర వడ్డీ తినకూడదు అన్నారు అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. వడ్డీ యొక్క నిషిద్ధం ప్రవక్త వారు అర్ఫాత్ యొక్క మైదానంలో ఎక్కడైతే మనం నిలబడ్డామో ఇక్కడే అన్నారు, ప్రజలారా వడ్డీ తినవద్దు. అతి ముఖ్యంగా నేను నా బాబాయి అబ్బాస్ రది అల్లాహు తాలాను ఎంతమందికి అయితే వడ్డీకి డబ్బులు ఇచ్చున్నారో నేను ఆ వడ్డీ అంతా కూడా క్షమించేస్తున్నాను నా బాబాయి తరపు నుంచి, కేవలం మీరు అసలు మాత్రమే ఇవ్వండి, వడ్డీ అల్లా నిషేధించాడు, వడ్డీ తినకండి అన్నారు. ఇక్కడ ఒక ఆజ్ఞ. రెండో ఆజ్ఞ ప్రవక్త గారు ఏం చెప్పారంటే, ప్రజలారా మీరందరూ కూడా ఆడవారి పట్ల సత్ప్రవర్తన చేయండి.
ఆడవారితో సత్ప్రవర్తన చేయండి, వారిని బాధ పెట్టకండి, వారిని కష్టపెట్టకండి, వారిని ఇబ్బందులకు గురి చేయకండి. ఎందుకన్నారు ఈ మాట అంటే, ఆ రోజుల్లో అరబ్బుల్లో ఆడవారిని చాలా లోకుగా చూసేవారు, చులకనగా చూసేవారు, ఆట బొమ్మ కంటే హీనంగా చూసేవారు. అందుకే ప్రవక్త వారు మీరు మీ ఆడవాళ్ళని గౌరవించండి అన్నారు. తర్వాత బానిసలతో సత్ప్రవర్తన చేయండి అన్నారు, తల్లిదండ్రుల యొక్క సేవ చేయండి అన్నారు. ప్రవక్త వారు భార్యతో సత్ప్రవర్తన చేయండి అన్నారు, మీ ఇరుగు పొరుగు వాళ్ళతో సత్ప్రవర్తన చేయండి అన్నారు. ఇలా ప్రసంగం ముగిసిన తర్వాత ఆరు గంటలు ఇంచుమించు ఇక్కడే ఉన్నారు, దువా చేశారు. ఆ తర్వాత ఇక్కడ పని ముగించుకొని ప్రవక్త వారు మిగతా హజ్ యొక్క కార్యకలాపాలు చేశారు. అల్లాహ్ తబారక తఆలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. दुआ इधर ही कर लेंगे, उधर जाके आने में फौरन चले जाएंगे. ఏ షాకిర్ రెడీ? అది కాదు గురు, ఇక్కడ దువా.